సీతారాముల రాకతో అయోధ్య పరవశం, పట్టాభిషేకంతో శ్రీకారమైన రామరాజ్యం. అనగనగా అది త్రేతాయుగం. పుష్పక విమానంలో విజయోత్సాహంతో అయోధ్యకు చేరుకుంటారు సీతారామ లక్ష్మణులు. ఇది ఇదివరకు జరిగిన కథనం. తదుపరి ఇక ముందుకు సాగుదాం రండి. అయోధ్యలో మహోత్సవ వాతావరణం నెలకొంది. వృద్ధులు కన్నీరు కారుస్తూ, పిల్లలు ఆనందంతో నృత్యాలు చేస్తూ, మహిళలు మంగళహారతులు పట్టి ఆత్మీయంగా స్వాగతం పలుకుతూ ఉంటారు. భరతుడు తన సైనికులతో ఇలా అంటాడు: సైనికులారా, అందరూ ఆలకించండి. అన్నయ్య మన ప్రభువు విచ్చేస్తున్నారు. రథాలు సిద్ధం చెయ్యండి. వీధులలో పసుపు నీరు, గంధపు నీరు చల్లండి. దివ్యమైన ధూపాలు వేయండి. అందరం రాముని నందిగ్రామం నుండి అయోధ్యకు పట్టాభిషేకానికి తీసుకువెళదాం. రాముడు పుష్పక విమానం నుండి కిందకు దిగగానే భరతుడు పరిగెత్తుకుంటూ వెళ్లి అన్నగారి పాదాలకు పాదుకలను వినమ్రంగా తొడుగుతాడు. ఇది చూసి సుగ్రీవ విభీషణుల కన్నీరు ఆగలేదు. వెంటనే భరతుడు సుగ్రీవుని కౌగిలించుకుని, ఇంతకు మునుపు మేము నలుగురు అన్నదమ్ములం, ఇవాల్టి నుండి మనం ఐదుగురం సుగ్రీవా అంటాడు. తరువాత అక్కడున్న గంధమాదుడిని, మైందుడిని భరతుడికి పరిచయం చేయగా, మీరు మా అన్నయ్యకు సహాయం చేశారు, మీ మేలు నేను ఎన్నటికీ మరువలేను. ఆ సందర్భంలో భరతుడు నిశ్చలంగా రాముణ్ణి చూస్తాడు. అన్నయ్య, ఇంతకాలం నీ స్మృతులతో నీ ఆజ్ఞతోనే గడిపాను. సింహాసనం నా దృష్టిలో ఎప్పుడూ భారం మాత్రమే. నీ నామమును పాదుకలను సింహాసనంపై ఉంచి పాలించాను. ఈరోజే నా ప్రాణానికి సార్థకత. నువ్వు స్వయంగా తిరిగి వచ్చిన ఈ క్షణం పరిపూర్ణమైంది అన్నయ్య. ఆ క్షణంలో రాముడు స్నేహపూర్వకంగా భుజంపై చేయివేసి, భరత, నువ్వు నాకు తమ్ముడు మాత్రమే కాదు, నిజమైన ధర్మరాజు. నీ నిష్కామ భక్తి, సత్యనిష్ట వల్లనే నా పునరాగమనం మరింత మంగళకరమైనది. ఇంతలో శత్రుఘ్నుడు, అన్నయ్య, నీ జుట్టు జడలు పట్టేసింది కదూ, అందుకే క్షురకర్మ స్నానాధికాల ఏర్పాట్లు సిద్ధమన్నయ్యా. శత్రుఘ్న, మంచిది. భరతుడు దీక్ష విరమించి ముందుగా స్నానం చేస్తే తప్ప నేను దీక్ష విరమించను. అలా భరతుడు, సుగ్రీవుడు, లక్ష్మణుడు క్షురకర్మ చేయించుకుని మంగళ స్నానాలు పూర్తయ్యాక రాముడు తదుపరి క్షురకర్మ మంగళ స్నానాలు చేస్తాడు. అందమైన పట్టు పీతాంబరాలను ధరించి మంచి అంగరాగములను పూసుకుని దివ్యాభరణాలను ధరిస్తాడు.
సూర్యమండల సన్నిభమైన రథాన్ని ఎక్కాడు రాముడు. ఆ రథపగ్గాలను భరతుడు పట్టి నడిపిస్తాడు. లక్ష్మణుడు తెల్లని గొడుగు పడతాడు. శత్రుఘ్నుడు, విభీషణుడు వింజామర వీస్తారు. రాముడు అందరినీ పలకరించుకుంటూ వెళతాడు. ఇళ్లపై పతాకాలు ఎగురుతాయి. రంగవల్లులు విరిశాయి. మంగళ వాయిద్యాలు, నాట్యాలు, వేదమంత్రాలు, ఋషులు, సువాసినులు, ఎటు చూసినా ప్రజల ఆనంద నీరాజనాలు. రామ పట్టాభిషేకానికి 4 సముద్ర జలాలు, 500 నదీ జలాలతో రాముడి శిరస్సుపై అభిషేకం జరుగుతుంది. కిరీటాన్ని అలంకరిస్తారు. గంగాజలంతో అభిషేకం, వేదమంత్ర ఘోషల మధ్య రామచంద్రుడు సీతమ్మ సమేతంగా సింహాసనం అధిరోహిస్తాడు. వాల్మీకి వర్ణించినట్లు దేవతలు, ఋషులు, వానరులు, రాక్షసులు, ప్రజలు అందరూ రామరాజ్యాన్ని స్వాగతిస్తారు. ధర్మ సంస్థాపకుడు భూమిలో ఆవిర్భవించాడు. ఇదే సత్యయుగ రాజ్యం. దేవతలు ఆకాశంలో పుష్పవర్షం కురిపిస్తారు. రామచంద్రుడే మా చక్రవర్తి, ధర్మరాజ్యం ఆవిర్భవించింది అంటూ ప్రజలు జై జయ ధ్వానాలు చేస్తారు. ఆ సమయంలో రాముడు కొన్ని కోట్ల బంగారు నాణేలు, లక్షల ఆవులు, వేల ఎద్దులు దానం చేస్తాడు. లక్ష్మణ, యువరాజ పట్టాభిషేకం చేసుకో. వద్దన్నయ్యా వద్దు, నాకన్నా పెద్దవాడు భరతుడున్నాడు, నాకు రాజ్యం వద్దు, దయచేసి భరతుడికివ్వు అన్నయ్యా అనగానే యువరాజ పట్టాభిషేకం భరతుడికి జరుగుతుంది. ఆ ఆనంద సమయాన సుగ్రీవుడు, విభీషణుడు, అంగదుడు తదితర వానర వీరులందరికీ బహుమతులిస్తారు. హనుమంతుడికి తెల్లటి వస్త్రముల ద్వయం, హారాలు ఇస్తారు. ఆ సమయంలో సీతమ్మ తన మెడలో ఉన్న ఒక హారాన్ని తీసి చేతిలో పెట్టుకుంటుంది. అప్పుడు రాముడు సీతవంక చూసి, ఈ హారాన్ని ఎవరికిస్తావో తెలుసా? పౌరుషం, బుద్ధి, విక్రమము, తేజస్సు, వీర్యము, పట్టుదల, పాండిత్యము ఎవరిలో ఉన్నాయో వారికి ఆ హారాన్నివ్వు అనగానే సీతమ్మ ఆ హారాన్ని హనుమంతుడికిస్తుంది. అప్పుడు హనుమ ఆ హారాన్ని కన్నులకద్దుకుంటాడు, ఆప్యాయంగా మెడలో వేసుకుంటాడు. ఎప్పుడైతే ధర్మాత్ముడైన రాముడు సింహాసనం మీద కూర్చున్నాడో అప్పుడు అందరి నోట రాముడి మాటే. ఆనాటి నుండి రామరాజ్యంలో ఎటువంటి ఆకలి బాధలు ఉండవు, ప్రకృతి వైపరీత్యాలు లేవు, దొంగల బెడదలేదు, అంతా ఆనందమయం. ధర్మం నాలుగు పాదాలా నడయాడేలా పరిపాలించాడు రాముడు. ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించాడు. అయినా తన పాలన గురించి ప్రజలు ఎలా మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవడం కోసం గూఢచారులను కూడా నియమిస్తాడు రాముడు. కొన్నాళ్లకు సీతాదేవి గర్భం ధరిస్తుంది. కౌసల్య, సుమిత్ర, కైకేయి మాతలు పరమానంద భరితులవుతారు. ఇది సీతారాముల రాకతో అయోధ్య పరవశం, పట్టాభిషేకంతో శ్రీకారమైన రామరాజ్యం.
ఈ ఘట్టం మనకిచ్చే సందేశం ఒక్కటే: ధర్మానికి శ్రద్ధగా నిలబడినవాడే చివరకు విజేత అవుతాడని, ప్రజల కోసం జీవించిన నాయకుడు ఎప్పటికీ చిరస్మరణీయుడవుతాడని. అధికారం కోసం ఆరాటపడుతున్న ప్రస్తుత కాలానికి భరతుడు చూపిన త్యాగం నేటి సమాజానికి ఆదర్శం. అధికారమంటే ఆధిపత్యం కాదని, సేవని, రాజు ప్రజల కోసమే జీవించాలని, ప్రజల క్షేమమే తన ధర్మమని, అదే రామరాజ్యమని. రామాయణం మనకెప్పటికీ స్ఫూర్తి కిరణం. ధర్మం, న్యాయం, సత్యం శాశ్వత విలువలకు నిదర్శనం. మన వేటూ న్యూస్ కథా పయనంలో ఈ క్షణం తీసుకున్న విరామం. రేపు రాత్రి 9 గంటలకు పలుకుదాం మరో శ్రీకారం.
రామాయణము, శ్రీరామాయణము, రామాయణము.